Voice of V S M ఛానల్ను ప్రోత్సహిస్తున్న మిత్రులందరికీ కృతజ్ఞతలు. మీరు మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా? ఇప్పుడే సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. సిద్ధాంతి గారు అప్లోడ్ చేసే ఏ వీడియో మిస్ అవ్వకుండా చూడవచ్చు. మీరు మా ఛానల్లో ఎలాంటి వీడియోస్ చూడాలనుకుంటున్నారో తెలియజేయండి. గురువు గారు మీ సందేహాలకు సమాధానమిస్తారు.
శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ ప్లవనామ సంవత్సరం ఉగాది సందర్భంగా అంటే ఏప్రిల్ పదమూడవ తారీఖు రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరం నుంచి ప్రారంభమై పన్నెండు మాసాల పాటు నడిచేటువంటి ఈ ప్లవనామ సంవత్సరంలో కన్యా రాశి వారికి ఎలా ఉంటుందనేటువంటి విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఉగాది సందర్భంగా మనం rasi phalalu తెలుసుకునేటప్పుడు అందరం మొట్టమొదటిగా గమనించేటువంటి అంశం ఏంటంటే ఆదాయ వ్యయాలు, రాజపూజ్య అవమానాలు. కన్యా రాశి వారికి ఇవి ఎలా ఉన్నాయంటే ఆదాయం ఐదు, వ్యయం కూడా ఐదే. అంటే రాబడి ఎంత వస్తుందో ఖర్చు అంతా అయిపోతుంది. మీరు ఎంత కష్టపడి సంపాదించగలుగుతారో ఆ డబ్బంతా కూడా ఖర్చు అయిపోతుంది, ఖజానా ఖాళీ అయిపోతుంది. అంటే సంపాదించింది సంపాదించినట్లుగా ఖర్చు చేయడం అనేటువంటిది జరుగుతుంది. కనుక ప్రయత్నపూర్వకంగా అనవసరమైన ఖర్చుల్ని, వృధా ఖర్చుల్ని అరికట్టుకోవాల్సినటువంటి బాధ్యత కన్యా రాశి వారికి. ఇక రాజపూజ్య అవమానాల విషయానికి వచ్చేటట్లయితే రాజపూజ్యత ఐదు, అవమానం రెండు. అంటే మిమ్మల్ని సమాజంలో గుర్తించేవాళ్ళు, సన్మానించేవాళ్ళు, గౌరవించేవాళ్ళు ఐదుగురుంటే, వెన్నుతట్టి ప్రోత్సహించేటువంటి వాళ్ళు ఐదుగురుంటే, మీ మీద నిందలేసేవాళ్ళు, మిమ్మల్ని ఇబ్బంది పెట్టేవాళ్ళు, మిమ్మల్ని పనిగట్టుకుని అవమానించేటువంటి వాళ్ళు, మిమ్మల్ని దిగలాగడానికి చూసేటువంటి వాళ్ళు, మిమ్మల్ని వెన్నుపోటు పొడిచేటువంటి వాళ్ళు ఇద్దరు ఉంటారు. ఈ విషయంలో కన్యా రాశి వాళ్ళు అదృష్టవంతులని చెప్పవచ్చు. ఎక్కువ మంది మిమ్మల్ని ప్రోత్సహిస్తున్నారు కనుక మీ జీవితం మంచి స్థితికి వెళ్ళడం అనేటువంటిది జరుగుతుంది. ఇక గ్రహ గతుల్ని కనుక పరిశీలించినట్లయితే ఈ సంవత్సరం మొత్తం గురుడు ఆరవ ఇంట కుంభరాశిలో సంచారం చేస్తున్నాడు. సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్ నెలల్లో వక్రించి నీచ స్థానంలో, పంచమ స్థానంలో సంచారం చేయడం అనేటువంటిది జరుగుతుంది. ఈ సమయంలో మాత్రం కన్యా రాశి వాళ్ళు తొందరపాటు నిర్ణయాలు చేయకూడదు. ఎటువంటి పరిస్థితుల్లో ఆవేశానికి గురి కాకూడదు. ఎటువంటి పరిస్థితుల్లో అనాలోచితంగా నిర్ణయాలు తీసుకోకూడదు. తీసుకునేటట్లయితే ఆర్థికంగా, సామాజికంగా, కుటుంబ పరంగా చాలా ఇబ్బందులు పడేటువంటి పరిస్థితి గురుగ్రహ సంచారం వల్ల మీకు జరుగుతుంది. కనుక ఈ సమయంలో ప్రతి గురువారం నాడు, ముఖ్యంగా పదహారు గురువారాల పాటు ఈ సంవత్సరం కన్యా రాశి వారు ఏ రంగంలో ఉన్న వాళ్ళైనా సరే శివాలయంలో రుద్రాభిషేకం జరిపించండి, షిరిడి సాయినాథుని దర్శించుకోండి, దత్తక్షేత్రాలని చూడండి, దత్త దర్శనం చేసుకోండి. దీనివల్ల గురువు యొక్క సంపూర్ణ శుభ ఫలితాలను మీరు పొందగలుగుతారు.
అలాగే శని పంచమ స్థానంలో స్వక్షేత్రంలో మకర రాశిలో సంచరించడం వల్ల సంతానపరమైన చిక్కులు ఏర్పడతాయి. అలాగే మానసిక ఆందోళన ఎక్కువ అవుతుంది. మనసుని నియంత్రించుకోవాల్సినటువంటి పరిస్థితులు స్పష్టంగా గోచరిస్తున్నాయి. అయినప్పటికీ శని పంచమ స్థానంలో స్వక్షేత్రంలో ఉండటం వల్ల మీరు చేసేటువంటి పనులన్నీ కూడా విజయవంతం అయ్యేటువంటి అవకాశాలు మెండుగా ఉన్నాయి. భాగ్యస్థానంలో రాహుగ్రహ సంచారం, మూడవ ఇంట వృశ్చిక రాశిలో కేతుగ్రహ సంచారం జరగడం వల్ల పూర్వపుణ్యం అనేటువంటిది, పూర్వపుణ్యస్థానమైనటువంటి వృషభ రాశిలో రాహు సంచరించడం వల్ల గత జన్మ పాపాలన్నీ కూడా నశించేటువంటి సంవత్సరంగా కన్యారాశి వాళ్ళకి చెప్పవచ్చు. ఈ సంవత్సరం గంగా స్నాన ఫలితం తప్పనిసరిగా దక్కుతుంది. విశ్వేశ్వర దర్శనం లభిస్తుంది. ఇటువంటి మంచి ఫలితాలను రాహు మీకు ఇవ్వబోతున్నాడు. తృతీయ స్థానంలో కేతు ఉండటం వల్ల చక్కటి ధైర్య సాహసాన్ని ప్రదర్శించి జీవితాన్ని సరిచేసుకోగలిగినటువంటి పరిస్థితులు మీకు ఏర్పడతాయి. అయినప్పటికీ సోదర వర్గం నుంచి కొద్దిపాటి విభేదాలు ఏర్పడతాయి. సోదర సోదరి వర్గంలో ఉన్నటువంటి వ్యక్తుల రీత్యా మీరు కొంచెం మాటలు పడవలసినటువంటి పరిస్థితి వస్తుంది. అటువంటి స్థితి రాకుండా ఉండాలంటే రాహుకేతువులకు సంబంధించినటువంటి పరిహార క్రియలను పాటించండి. సర్ప సూక్త పారాయణ చేయండి. అలాగే మూడవ స్థానంలో ఉన్నటువంటి కేతు ఉచ్చ స్థానంలో ఉండడం వల్ల సోదర వర్గం నుంచి మీకు సంపూర్ణ సహాయ సహకారాలు లభిస్తాయి. ఇక ఓవరాల్గా ఈ గ్రహగతుల్ని పరిశీలించినట్లయితే కన్యారాశిలో ఉన్నటువంటి వాళ్ళు ఏ రకమైన వృత్తి, ఉద్యోగ, వ్యాపార వ్యవహారాల్లో ఉన్నప్పటికీ కూడా ఆర్థికంగా బాగుంది. మానసికంగా మంచి దృఢమైనటువంటి వ్యక్తిత్వాన్ని, మనస్తత్వాన్ని ప్రయత్నపూర్వకంగా డెవలప్ చేసుకోవాల్సినటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. ఏ రంగంలో ఉన్నటువంటి వాళ్ళకి ఎలా ఉన్నాయి ఈ సంవత్సర ఫలితాలు అనేటువంటి విషయాన్ని పరిశీలిస్తే వస్త్ర వ్యాపారులు, ఫ్యాన్సీ వ్యాపారులు, కిరాణా మర్చెంట్స్, డాక్టర్స్, లాయర్స్, ఇంజనీర్స్, అలాగే చార్టెడ్ అకౌంటెంట్స్, రెవెన్యూ శాఖ, పోలీస్ శాఖ, కోర్టు సిబ్బంది, వీళ్ళందరికీ కూడా మంచి రాజయోగం జరుగుతుంది. నూతన వస్త్రాలని, నూతన వాహనాలని, నూతన గృహాన్ని కొనుగోలు చేయగలుగుతారు. స్థిరాస్తుల్ని అభివృద్ధి చేసుకోగలుగుతారు. ఇటువంటి మంచి ఫలితాలన్నింటినీ కూడా ఈ సంవత్సరం కన్యారాశి వారికి ఈ గ్రహస్థితి ఇస్తుంది. రాజకీయ నాయకులకి మాత్రం పదవీ భంగం కలిగేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. అటువంటి పరిస్థితి వచ్చినప్పుడు మాత్రం గురుగ్రహ పరిహారాలని తప్పకుండా పాటించండి. అలాగే రాహుగ్రహ అనుగ్రహం కోసం తమిళనాడులో ఉన్నటువంటి నాగర్కోయిల్లో ఉన్నటువంటి రాహుగ్రహ దేవాలయాన్ని దర్శించండి.
ఇక వివాహం కాని వారికి ఈ సంవత్సరం వివాహ యోగ్యత ఏర్పడుతుంది. సంతాన పురోగతి చాలా బాగుంటుంది. సంతానం విషయంలో మంచి శుభవార్తలు వింటారు. సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులకి, విదేశీ ప్రయాణాల్లో చేసేటువంటి వాళ్ళకి మంచి అనుకూలమైన కాలం. సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులకి రాహుగ్రహ ప్రభావం వల్ల కొద్దిగా ఉద్యోగ భంగం అయ్యేంత పరిస్థితి ఏర్పడినా, ఉద్యోగ భంగం జరిగినా మరల ఉద్యోగం అనేటువంటిది లభిస్తుంది. దానికంటే మంచి ఉద్యోగమే లభించేటువంటి పరిస్థితి ఉంటుంది. విదేశాల్లో స్థిరపడటానికి పూర్తి స్థాయి అవకాశం ఏర్పడుతుంది. ఇటువంటి మంచి శుభ ఫలితాలు కన్యారాశిలో ఉన్నటువంటి సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్కి గోచరిస్తున్నాయి. బిల్డర్స్, కాంట్రాక్టర్స్ వీళ్ళకందరికీ కూడా ఆర్థిక వనరులు పుష్కలంగా ఉంటాయి. కానీ అనవసరమైనటువంటి వాగ్వివాదాలు, కోర్టు కేసులు, అలాగే తగాదాలు, ఘర్షణలు కూడా ఏర్పడేటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఈ విషయంలో వీళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. మాట పట్టింపులకి పోవద్దు, తగాదాలను పెంచుకోవద్దు. పెంచుకునేటట్లయితే ఆరవ స్థానంలో ఉన్న గురుగ్రహ పరిస్థితి రీత్యా శత్రువులు విజయం సాధించి మిమ్మల్ని చాలా ఇబ్బందులు పెట్టేటువంటి పరిస్థితులు స్పష్టంగా గోచరిస్తున్నాయి. హోటల్స్, రెస్టారెంట్స్ నడిపేటువంటి వాళ్ళకి అద్భుతమైన కాలం, ఆదాయ వనరులు పుష్కలంగా ఉన్నాయి. కన్యారాశి స్త్రీల విషయానికి వచ్చేటట్లయితే కుటుంబ సభ్యుల యొక్క సంపూర్ణ సహకారం లభిస్తుంది. సోదర వర్గం నుంచి మంచి సహకారం లభిస్తుంది. అలాగే విద్యాయోగం చాలా బలంగా ఉంది. కన్యారాశి ప్రభుత్వ రంగ, ప్రైవేట్ రంగ ఉద్యోగస్తుల విషయానికి వచ్చేటట్లయితే ప్రమోషన్లతో కూడినటువంటి ట్రాన్స్ఫర్స్ లభిస్తాయి. కోరుకున్న ప్రదేశానికి బదిలీ అవుతుంది. విద్యార్థుల విషయానికి వచ్చేటట్లయితే కించిత్ విద్యా భంగాలు ఏర్పడుతున్నాయి. తప్పనిసరిగా మేధో దక్షిణామూర్తి యొక్క స్తోత్రాన్ని పఠించండి. విద్యా విషయంలో మరింత పట్టుదలతో ఉంటేనే విద్యని మీరు అనుకున్న స్థాయిలో ముందుకు తీసుకెళ్ళడం అనేటువంటిది జరుగుతుంది. ఇక కన్యారాశిలో ఉన్నటువంటి ఉత్తరా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాల వాళ్ళకి ఈ సంవత్సరం ఆర్థిక వనరులు బాగున్నాయి. కానీ కుటుంబ సభ్యులతో, బంధుమిత్రులతో ఎవరితో అయినా సరే ఆవేశం తగ్గించుకుని మాట్లాడండి. కోపతాపాలకి తావివ్వద్దు. అనవసరమైనటువంటి ఘర్షణ జోలికి వెళ్ళొద్దు. పట్టుదలకి పంతాలకి పోకుండా ఉండటం అనేటువంటిది ముఖ్యంగా చెప్పదగిన సూచన. హస్తా నక్షత్రం కన్యారాశి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, హస్తా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు కన్యారాశిలో ఉన్నటువంటి వాళ్ళకి ఆర్థిక వనరులు బాగున్నాయి, కానీ అనుకోని అవాంఛనీయమైనటువంటి సంఘటనలు జరుగుతాయి, అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి. మీకు కానీ మీ జీవిత భాగస్వామికి కానీ శ్వాస సంబంధమైన సమస్యలు, గర్భ సంబంధమైన సమస్యలు, జీర్ణాశయ సమస్యలు, గ్యాస్ట్రిక్ ట్రబుల్స్, జాయింట్ పెయిన్స్ ఇవన్నీ ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితి హస్త నక్షత్రం కన్యారాశి వాళ్ళకి గోచరిస్తుంది. ఇక చిత్తా నక్షత్రం ఒకటి రెండు పాదాల వాళ్ళ విషయానికి వచ్చేటట్లయితే కన్యారాశి వాళ్ళకి ప్లవనామ సంవత్సరం చాలా బాగుంది. ఆర్థిక పరమైన అంశాల్లో బాగుంది, కుటుంబ పరమైన అంశాల్లో బాగుంది, సోదర వర్గంలో మంచి పేరు వస్తుంది, బంధుమిత్రుల్లో మంచి గుర్తింపు వస్తుంది, సమాజంలో మంచి స్థాయికి చేరతారు, విద్యాయోగం బాగుంది, ధనయోగం బాగుంది, అన్నింటా బాగుంది. అంటే ఓవరాల్గా ఆలోచించినట్లయితే ఉత్తర హస్త నక్షత్రాల వాళ్ళకంటే కూడా చిత్తా నక్షత్రం ఒకటి రెండు పాదాలు కన్యారాశి వాళ్ళకి మాత్రం ఈ సంవత్సరం దివ్యంగా ఉందని చెప్పవచ్చు. మరి ఉత్తర నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాల వాళ్ళు, హస్త నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు కన్యారాశి వాళ్ళు తప్పనిసరిగా ఈ సంవత్సరం గురుగ్రహ పరిహారాలు పాటించండి, అలాగే రాహుగ్రహ పరిహారాలు పాటించండి. సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్ నెలల్లో, అలాగే రెండు వేల ఇరవై రెండు జనవరి, ఫిబ్రవరి నెలల్లో ఏర్పడేటువంటి గురు శుక్ర మోక్షాల సమయాల్లో గురుగ్రహ, శుక్రగ్రహ, కుజగ్రహ పరిహారాలని తప్పనిసరిగా పాటించండి. కలియుగ దైవమైనటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని ఈ సంవత్సరం తప్పనిసరిగా దర్శించండి. ఇలా దర్శించేటట్లయితే వచ్చేటువంటి ఆ ఇబ్బందులు కూడా తప్పనిసరిగా తొలగిపోతాయి. కనుక నేను చెప్పినటువంటి అన్ని అంశాలని దృష్టిలో పెట్టుకుని కన్యారాశి వారు అష్టైశ్వర్యాలతో, భోగభాగ్యాలతో, చక్కటి మానసిక ఆరోగ్యంతో ఉంటారని, ఉండాలని ఆ పరమేశ్వరుని ప్రార్థిస్తున్నాను. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.